నిన్న ఒక కాన్వర్జేషన్లో సనాతన ధర్మం గురించి నేను కొన్ని మాటలు చెప్పున్నాను. అది విన్న కొందరు నన్ను అడిగారు, సనాతన ధర్మం గురించి మీరు చెప్పిన మాటలు బాగున్నాయి, ఇంకాస్త ఎలాబొరేట్ చేస్తారా అని. సో నాకున్న అధ్యయనాభిలాష, దాంతోపాటు నా జీవన విధానం రెండింటినీ మేళవించి కొన్ని అందరికీ తెలిసిన లేదా తెలియని విషయాలు మీతో పంచుకుందామని ఈ చిన్న ఆడియో పాడ్కాస్ట్ చేస్తున్నాను. సో సనాతన ధర్మం అంటే మనిషి చేత సృష్టించబడినది. ఆ తర్వాత ఇప్పుడు మతానికి ధర్మానికి ఉన్న తేడా అది. సో మతం అన్నది ఒక మనిషి మతి నుంచి పుట్టింది. ఇస్లాం అనుకోండి, ప్రాఫెట్ మహమ్మద్ అనే ఒక లార్జర్ దాన్ లైఫ్ పర్సనాలిటీని పక్కన పెడితే ఇస్లాం అన అనేది ఉండకపోవచ్చు. అతని ద్వారా అది ప్రవచించబడ్డది. అందులో ఏముందన్నది తర్వాత సంగతి. అలాగే క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు జీసస్ క్రైస్ట్ ఒక ప్రముఖమైన వ్యక్తిగా కనిపిస్తాడు. అట్లాగే బుద్ధిజాన్ని తీసుకున్నప్పుడు బుద్ధుడు కనిపిస్తాడు. అలాగే జైనిజం కావచ్చు, లేకపోతే రకరకాల సాంప్రదాయాలని సృష్టించిన వాళ్ళు దానికి ఒక సెట్ ఆఫ్ రూల్స్ క్రియేట్ చేసి సాటి మనిషిని సన్మార్గంలో నడిపే విధంగా ఎలా జీవించాలి అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ సనాతన ధర్మం అన్నది ఒక మనిషి ద్వారా కాకుండా ప్రకృతి యొక్క మూల సూత్రాల నుంచి ఆవిర్భవించింది అని చెప్పవచ్చు. సో సనాతన ధర్మం అన్నది ఒక శాశ్వత సత్యం, శాశ్వత నీతి. దీనికి సంబంధించిన కొన్ని విషయాలు సరదాగా మీతో షేర్ చేసుకుంటాను. సనాతన ధర్మం అంటే ఒక సెట్ ఆఫ్ రూల్స్ కాకుండా ఒక మనిషి తన జీవితాన్ని ఎట్లా పరిపుష్టం చేసుకోవచ్చు అన్న కాంటెక్స్ట్ చెప్పబడ్డది. ఇప్పుడు ఏ మనిషికైనా సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ధర్మం, అట్లాగే కర్మ, అట్లాగే మోక్షం, అట్లాగే ఆత్మ పరమాత్మ లాంటి విషయాలు. తర్వాత పుస్తకాలు అంటే వేదాలు కావచ్చు, గ్రంథాలు కావచ్చు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, ఇట్లాంటివన్నీ కూడా. శరీరం ఉంది కాబట్టి యోగా, ఆ సమాజంలో ఉన్నాం కాబట్టి సామాజిక విధులు, దాంతోపాటు ఒక సర్వాంగీకారమైనటువంటి ఒక విశ్వ మానవీయ కోణం, ఇవన్నీ కలిస్తే, ఇవన్నీ ఒక మనిషిలో ప్రతిఫలిస్తే ఆ మనిషిని మనం మనిషి అనాలి.
సో ఈ విషయాల గురించి కొన్ని తేలికైన మాటలు చెప్పుకుందాం. సో సనాతన ధర్మం అన్నది ఒక శాశ్వత నీతి. ఆ తర్వాత సత్యాన్ని ఆధారం చేసుకుని జీవి జీవించమని చెబుతున్నది, సిద్ధాంతాన్ని ఆధారం చేసుకున్నది కాదు. ఏదైనా ఆచరించి అక్కడి నుంచి నువ్వు జీవించి నీ యొక్క జీవన ఫలాన్ని నీవే అనుభవించి తర్వాత నీ చుట్టూ ఉన్న అందరితో ఒక సామరస్యాన్ని కలిగి ఉండే విధంగా నువ్వు కదలాలి అనే సనాతన ధర్మం చెప్తుంది. సో ఇప్పుడు మనకి రకరకాల గ్రంథాల్లో రకరకాల విషయాలు చెప్పబడ్డాయి దీనికి సంబంధించి. ఈరోజు ఎవరో నాకు ఒక మెసేజ్ పెట్టారు, రకరకాల మతాలన్నీ ఒకరి నుంచి వచ్చాయి, బట్ సనాతన ధర్మానికి ఒక వ్యక్తి అంటూ లేడు. రాముడికి రాముడికి ముందున్నారు, అంతకు ముందున్నారు, అంతకు ముందున్నారు. అంతకుముందు ఎక్కడుంది? ఒక జీవితం పట్ల అవగాహన నుంచి స్టార్ట్ అయింది. సో సనాతన ధర్మంని పాటించాలనుకుంటే దానికి కొన్ని కోర్ సూత్రాలు ఉన్నాయి. సో ధర్మంతో జీవించడం, సనాతన ధర్మం. సనాతనం అంటే ఒక ఎప్పటి నుంచో కొనసాగుతున్నది, నిత్య నూతనమైనది, నవ్యమైనది, అతి పురాతనమైనది. ఆ తర్వాత ధర్మం అంటే ధర్మంలో కర్మ ఖచ్చితంగా ఒక అండర్ కరెంట్గా ఉంటుంది. సో నిన్న చెప్పుకున్న మాట, కర్మ జంతువులు కూడా చేస్తాయి, కానీ దాంట్లో విచక్షణ వివేకం ఉండదు, ముఖ్యంగా విచక్షణ ఉండదు. నేను చిన్న ఎగ్జాంపుల్ కూడా ఇచ్చున్నాను. మీరు ఏదైనా ఒక మొక్క నాటితే ఒక కుక్క తొక్కుంటూ వెళ్ళొచ్చు దాన్ని, దానికి తెలియదు మొక్క ఏమిటి, ఎవరు నాటారు, ఆ మొక్క ఉపయోగమా అనుపయోగమా ఏమీ తెలియదు దానికి. కానీ మనిషి అట్లా జీవించడానికి వీల్లేదు, అది పశు ప్రవృత్తి, దానికి తెలియదు కాబట్టి అట్లా ఉంది. సో మనిషి సమాజంలో ఉన్నాడు కాబట్టి అన్నిటినీ అతను గుర్తిస్తున్నాడు కాబట్టి. సో ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి మిగతా వాటిని పెద్దగా గుర్తించదు, ఎక్కడ ఒక్కడ ఉంటాయి. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేదు, ఎక్కడి ప్రాణులు అక్కడ కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్నాయి. మనిషి ఒక్కడే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఈ దేశం నుంచి ఆ దేశము, ఇక్కడి నుంచి చంద్రగ్రహము, అక్కడి నుంచి ఇంకేదో గ్రహానికి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అన్ని చోట్ల ఏముందో అర్థం చేసుకుంటూ ఒక విశ్వ సామరస్యాన్ని నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో కొన్ని తప్పులు కూడా జరుగుతున్నాయి, అది వేరే సంగతి. సో ధర్మం దాని యొక్క అంతర్గత సూత్రంగా కర్మ ఉంది. సో సనాతన ధర్మం అంటే ఏమిటి? నువ్వు కర్మ చేయాలి, కానీ విచక్షణలో. నీ కర్మ వల్ల నీలో ఉన్నతితో పాటుగా నీ చుట్టూ ఉన్న సమాజంలో సామరస్యం చెడకుండా ఆ కర్మ జరగాలి. ఇది ప్రతి ఒక్కరికి వర్తించేది. చాలామంది అనార్కిస్టులు ఉంటారు, అరాచకవాదులు. వాళ్ళు ఏం చేస్తారు? కర్మ చేస్తున్నారు, ప్రతిదీ కర్మే. కానీ ఆ కర్మ వల్ల సమాజంలో చుట్టుపక్కల ఉన్న మనుషుల్లో వాళ్ళ మనసుల్లో సామరస్యం దెబ్బతీసే కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లా చేయకూడదు. సో ధర్మం అంటే అహింస, దయా, క్షమ, ఒక సమన్యాయంతో జీవించడం.
తర్వాత సమాజం, తర్వాత సృష్టి, ఆ తర్వాత స్వయం, వీటన్నిటి మధ్యన సామరస్యం కోసం నువ్వు చేసేటువంటి ఒక చేష్ట. ఆ తర్వాత కర్మ ఎలాగూ అండర్ కరెంట్గా ఉందని చెప్పుకున్నాం కాబట్టి ఆ కర్మ సిద్ధాంతం దాని యొక్క మూలతత్వం ఏంటంటే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుంది. సో ఇప్పుడు కర్మ ఎలా చేయాలి? నీ శరీరానికి ఇబ్బంది పెట్టే కర్మ చేయకూడదు, నీకు మానసికంగా నిన్ను బాధ పెట్టే కర్మలు చేయకూడదు. సో జీవితాన్ని ఒక బాధ్యతగా జీవించాలి. బాధ్యత అంటే నువ్వు ఒక్కడివి బాగుండాలనుకోవడం కాదు, నీ చుట్టుపక్కల మనుషులు, నీ కుటుంబము, నీ సమాజము, నిన్ను ఆవరించి ఉన్న సమస్త విశ్వము, సమస్త ప్రాణకోటి, వాటన్నిటి పట్ల ఒక బాధ్యతను కలిగి ఉండమని చెప్తుంది. దాంతోపాటు అత్యంత ముఖ్యంగా వేరే మతాల్లో లేనిది మోక్షం అనేటువంటి ఒక భావన. అదేంటి? కర్మ చేయక తప్పదు, సంసారంలో ఉండక తప్పదు. కానీ ఆ సంసారంలో ఉంటూ ఆ సంసారం అనే మాయలో ఇరుక్కోకుండా నిష్కామ కర్మ చేయడం, తర్వాత అన్ని ప్రాణుల్లో ఉన్నటువంటి మూలాన్ని వెతికి దాన్ని చేరుకోవడం, అది కూడా నీలోనే ఉందని తెలుసుకోవడం, ఆ అది జీవితం యొక్క అంతిమ లక్ష్యంగా కదలడం, ఆ భావన మోక్షం. ఆ తర్వాత ఆత్మ పరమాత్మ అనే అంశాలు ఉన్నాయి. సో మనిషిని విచ్చలవిడిగా జీవించకుండా నియంత్రించే, కట్టడి చేసేటువంటి ఒకానొక శక్తి అవసరం. చిన్న పిల్లవాడు అనుకో తల్లి ఉంటుంది, స్కూల్ పిల్లవాడు అనుకో సారు ఉంటాడు. మరి నువ్వు పెరిగి పెద్దగా అయిన తర్వాత నువ్వు ఎవరి మాట వినవు కదా, ఎవరో ఒకరికి నువ్వు జవాబిచ్చుకోవాలి. అందుకని ఒక పరమాత్మ తత్వాన్ని మనం తీసుకుందాం లెక్కలోకి. ఆ పరమాత్మ తత్వం ఏమిటి? నువ్వు జవాబుదారీగా ఉండడం, నిన్నెవరో చూస్తున్నారు, నిన్నెవరో కనిపెడుతున్నారని. ఈ మధ్య నేను ఎక్కడో చర్చలో విన్నాను, ఒక పరమాత్మ కంటే కూడా సీసీ కెమెరా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుందని. ఎవరో ఒకరు చూస్తున్నారు, దానివల్ల నీలో ఒక నియంత్రణ, ఒక సిన్సియారిటీ వచ్చింది. దీంతోపాటు సముద్రంలోని నీటిని ఎక్కడ ముంచుకున్నప్పటికీ అదే సముద్రపు నీరు, సముద్రంలో ఉన్న ఎక్కడ నీటిని టెస్ట్ చేసినా అదే ఉప్పు, దాని యొక్క లక్షణాలు ఎట్లయితే వస్తాయో ఈ సమస్త ప్రాణకోటిలో ఉన్న మూలం ఒక్కటే అని తెలుసుకోమని చెప్తుంది సనాతన ధర్మం. సరే, ఇవి ఎట్లా తెలుసుకోవాలి అన్నప్పుడు అధ్యయనం, దానికోసం ఉపనిషత్తులు ఉన్నాయి. ఉపనిషత్తుల్లో శ్రీ శంకర భగవత్పాదుల వారు వ్యాఖ్య రాసినటువంటి ఫేమస్ ఉపనిషత్తులు పన్నెండు ఉన్నాయి. అందులో అత్యంత చిన్నది మాండూక్య ఉపనిషత్తు, అత్యంత పెద్దది బృహదారణ్యక, ఆ తర్వాత ముండకోపనిషత్తు, కఠోపనిషత్తు, ఇట్లాంటి రకరకాల ఉపనిషత్తులు ఉన్నాయి. అట్లీస్ట్ టూకీగైనా చదవాలి జీవితంలో ఒకసారైనా. దాంతోపాటు వేదం ఉంది. వేదం నాలుగు భాగాలుగా ఉంది.
ఋగ్, యజుర్వేద, సామ, అథర్వణలాగా. ఆ తర్వాత ఇతిహాసాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, రామాయణ మహాభారతాలు ఉన్నాయి, కావ్యాలు ఉన్నాయి. ఇట్లాంటి అన్నిటిలో ఎలా జీవించాలి అని మన పురాణ పురుషుల ద్వారా, సంఘటనల ద్వారా చెప్పి నీలో ఆ యొక్క కోణాన్ని మేలుకొల్పే ప్రయత్నం చేయడం. అది వేరే గురువు ద్వారా అయినా కావచ్చు, స్వయమైనా కావచ్చు. సో వీటితో పాటుగా అత్యంత ముఖ్యమైన డైమెన్షన్, ఇప్పుడు ఇంటర్నేషనల్ యోగా డే కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. శరీరం లేని వ్యక్తి భూమి మీద లేడు. శరీరం లేకపోతే నువ్వు ఎక్కడున్నావు ఎవరికి తెలుసు? నీ నిజమైన చిరునామా నీ శరీరమేనా? సో అట్లాంటి శరీరాన్ని నువ్వు తుది వరకు కండిషన్లో ఉంచుకోవడానికి యోగా ఒక మార్గం. అట్లాగే నీ మనసుని నిరంతరం నీ ఆధీనంలో ఉంచుకోవడానికి ధ్యానం ఒక మార్గం. సో మరి అది ఎట్లా అన్నప్పుడు భక్తి యోగము కానీ, జ్ఞానయోగము కానీ, కర్మయోగము కానీ, ఆ తర్వాత రాజయోగము కానీ, ఇట్లాంటి మార్గాలను అనుసరిస్తూ నీ మనస్సుని, నీ శరీరాన్ని ఒక లయలో ఉంచే ప్రక్రియ, అది కూడా సనాతన ధర్మంలో భాగమే. సరే, మొదట వ్యక్తికి సంబంధించింది అయిపోయింది. తర్వాత వ్యక్తిలో ఉన్న మనస్సు, శరీరం అయిపోయింది. ఆ మనస్సుని, శరీరాన్ని అర్థం చేసుకోవడానికి పుస్తకాలు, వేదం, లేకపోతే ఉపనిషత్తు ఇట్లాంటివన్నీ అయిపోయినాయి. మరి నువ్వు ఉన్నది సమాజం కదా, అందుకని సమాజంలో కూడా నువ్వు సామరస్యం కోసం ఏం చేయాలి అన్నది సేవగా వచ్చేటువంటి కార్యక్రమాలు అది కూడా చేయమని చెప్తుంది సనాతన ధర్మం. దాంతోపాటు ఒక మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు అనుభవించే నాలుగు ముఖ్య దశలు అంటే ఆశ్రమ ధర్మాలు, బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము. అంటే ఏ సమయంలో చేయవలసింది ఆ సమయంలో చేయవలని చేయాలని చెప్పేటువంటి ఒకానొక వ్యవస్థ. దీనివల్ల సమాజంలో ఒక డిస్ఆర్డర్లీనెస్ వెళ్ళి ఒక సమతౌల్యత ఏర్పడుతుంది అని అనుభవించిన వాళ్ళు చెప్తున్నారు. ఎవరి విచక్షణ మేరకు వాళ్ళు అనుభవించి కూడా తెలుసుకోవచ్చు. వీటన్నిటిలో అత్యంత ముఖ్యమైనది ఏంది? సృష్టిలో ప్రతి ఒక్కటి దైవ స్వరూపమే. దైవం అంటే అన్కండిషనాలిటీ అని. ఒక చెట్టు నీకు కాయలిస్తుంది కండిషన్స్ లేకుండా, అన్కండిషనల్గా. గాలి వీస్తుంది, ఈ కులం వాడికి మాత్రమే నేను గాలి వీస్తాను, మిగతా వాళ్ళకి గాలి వీయను, అట్లా కాకుండా కండిషనాలిటీ లేదు. ప్రకృతిలో ఎక్కడ కండిషనాలిటీ, అది దైవ లక్షణం. మరి మనిషికి ఎందుకు కండిషనాలిటీస్ వచ్చాయి? మనిషి మూర్ఖత్వంలో పడ్డాడు, అలసత్వంలో పడ్డాడు, నా నీ అనే భేదభావాల్లో పడ్డాడు. అట్లాంటి మనిషిని సన్మార్గం అంటే ఆ కండిషనాలిటీ నుంచి బయటపడేసి అన్కండిషనాలిటీకి తీసుకొచ్చేటువంటి ఒక అనొక జ్ఞానం, ఒక ఆత్మబోధ. దానికి పద్ధతి ఏదైనా కావచ్చు. ఈరోజు నేను చెప్తున్న సనాతన ధర్మం పై పై వివరాలు. సో ఇదంతా కూడా సనాతన ధర్మంలో భాగమే. ఇక్కడ ఎక్కడ వ్యక్తి లేడు చూశారు. ఇది వేరే వాళ్ళ సహాయంతో అయినా తెలుసుకోవచ్చు, లేదా స్వయంగా నీవైనా అన్వేషించి ఒక అండర్స్టాండింగ్కి రావచ్చు, అందులో ఏ సందేహం లేదు.
ఈ అంశాల గురించి రకరకాల శాస్త్రాల్లో క్లియర్ కట్గా దాని మూలాన్ని చెప్పబడ్డది. ఫర్ ఎగ్జాంపుల్ ఈశోపనిషత్, అందులో ఒక చిన్న శ్లోకం ఉంది. ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుజ్ఞత మా గృధ కస్య స్విద్ధనం అని. అంటే ఈ విశ్వంలోని సమస్తం పరమాత్మచే ఆవరించబడి ఉంది, దాన్ని వైరాగ్యంతో ఆనందించు, ఎవరి సంపదను ఆశించకు. అంటే ఏమిటి? నువ్వు అటాచ్మెంట్ అనేది ఉంచుకోకని చెప్పేటువంటిది. సో సనాతన ధర్మం యొక్క మూల సూత్రం ఏంది? ఏ బంధాల్లోనూ ఇరుక్కోకుండా అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తించి పూర్తి జీవన్ముక్తిని అనుభవిస్తూ అట్లా శరీరాన్ని వదిలిపెట్టు అని. ఆ తర్వాత ఈవెన్ భగవద్గీతలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మాశుచ. సమస్త ధర్మాలను వదిలిపెట్టు, నా ఒక్కడికే శరణాగతి చెందు, నీవు సమస్త పాపాల నుంచి విముక్తి పొందేలా నేను చేస్తాను, చింతించకు. దీని మీద ఒక అద్భుతమైన వ్యాఖ్య చేయొచ్చు. ఇక్కడ నేను అంటే కృష్ణుడు. కృష్ణుడు అంటే ఎవరు? దైవం, సుప్రీం గాడ్ హెడ్, అంటే ప్రకృతి యొక్క మూలతత్వం అనుకుంటే అట్లా. అట్లా కాకుండా అది నీలోనే ఒరిజినేట్ అయిందనుకో, అప్పుడు నేనెవరు అంటే రమణ మహర్షి చెప్పే నేనెవరు అక్కడికి వచ్చి ఆగుతుంది. ఏదేమైనా శరణాగతి అన్నది నీ యొక్క జీవితాన్ని త్వరగా గట్టు మీద పడేస్తుంది. ఆ తర్వాత ముండకోపనిషత్తులో సత్యమేవ జయతి నానృతం సత్యేన పంథా వితతో దేవయాన అంటే సత్యమే జయిస్తుంది, అసత్యము కాదు. సత్యము అంటే ఏమిటి? అన్కండిషనల్గా జీవితాన్ని దర్శించడం, అంతా మూలంలో ఒక్కటే అని తెలుసుకోవడం, తద్వారా తాత్కాలిక పాక్షికమైనటువంటి తుచ్చమైనటువంటి ఈ నేను నాది అన్న భావనల్లో మురు ఇరుక్కోకుండా జీవితాన్ని దర్శించడం. సో అట్లా నువ్వు ఎక్కడున్నా ఎవరితో ఉన్నా ఒక సమత్వంలో, ఒక సామరస్యంలో, సమశ్రద్ధలో జీవితాన్ని అట్లా జీవించడం, ఇది జ్ఞాన మార్గం. ఇది దైవ సాక్షాత్కారానికి ఒక దగ్గర దారి అని చెప్తుంది. అట్లా రకరకాల శాస్త్రాల్లో రకరకాలుగా చెప్పబడ్డది. ఇది కూడా మనకు తెలిసింది భగవద్గీతలో, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్ భూర్మాతే సంన్యస్త కర్మణి, ఇది ఉంది కదా శ్లోకం. నువ్వు పని చేయడంలో అధికారం కలిగి ఉండు, ఫలితాలపై కాదు. సో ఈరోజు కూడా కార్లో వెళ్తుంటే రావు గారితో చిన్న చర్చ వచ్చింది. సో మరి ఫలి పని చేసి ఫలితం ఆశించకుంటే ఎట్లా అంటే దాని అర్థం ఫలితం ఆశించకూడదని కాదు, పని చేయడం అంటే ఏంటో మొదట తెలుసుకోవాలి. సంపూర్ణ శ్రద్ధతో, పూర్ణ సమర్పణతో నీవు నీ శరీరము వాటి తర్వాత నీ రిసోర్సెస్ని పరిపూర్ణంగా అర్థం చేసుకొని అక్కడి నుంచి కదలడం, చేస్తున్న దాంట్లో ప్రగతిని అర్థం చేసుకోవడం, సామరస్యాన్ని చెడకుండా చూడడం. ఇప్పుడు మనం ఒక మొక్క నాటుతున్నామంటే పక్కనున్న మొక్కలు కూల్చమని కాదు, ఒక బిల్డింగ్ కడుతున్నామంటే ఇంకో బిల్డింగ్ కూల్చమని కాదు. ఏది నాశనం కాకుండా నీ పనిని కొనసాగించు. అట్లా పూర్తి నిష్కామ కర్మ ఒకవేళ నువ్వు చేస్తే, అంటే నీ యొక్క మనస్సు పూర్తి వర్తమానంలో నిలబడితే, సో ఫలితం గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఫలితం ఆశించకు అంటే ఫలితం ఆశించకూడదని కాదు, నువ్వు ఈ విధంగా కర్మ చేస్తే నీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది, అందుకని ఆశించకు. నువ్వు ఆకలిని ఆశిస్తావా? ఎలాగో ఆకలి అవుతుంది కదా. నిద్రను ఆశిస్తావా? ఎవడో నిద్రలేమితో బాధపడేవాడు ఆశిస్తాడేమో. సో నిద్రను ఆశించవలసిన అవసరం లేదు, నిద్ర వస్తుంది. అట్లా నీవు సరైన కర్మ చేస్తూ జీవితాన్ని గడిపితే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఫలితం అంటే ఓన్లీ డబ్బు, గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, అవార్డులు అనుకోండి, అది రాకపోవచ్చు. అందుకని మనిషి ఇబ్బంది పడుతున్నాడు. అట్లా కాకుండా ఫలితం అనేది ఒక విశ్ ఒక విస్తృతమైన అర్థం కలిగినటువంటి ఒక పదం. ఫలం, ఫలితం అంటే ఫలం అని. సో నీ ప్రశాంతత, నీ ఆనందం, నీ గాఢ నిద్ర, నీ యొక్క మౌనం, ఇవన్నీ ఫలితాలే. సో సనాతన ధర్మం అన్నది ఏదో ఒక మూర్ఖ సిద్ధాంతంతో విర్ర విర్రవీగేటువంటి డైమెన్షన్ కాదు. అదొక ఒక ఎరుకతో కూడిన జీవన విధానాన్ని మనకు పరిచయం చేస్తుంది. అంతవరకైతే చెప్పగలను. సరే, ఎవరెవరు సనాతన ధర్మాన్ని ఏమంటారో మళ్ళీ అది డిబేటబుల్, కానీ ఎవరైనా అంగీకరించేటువంటిది నేను చెప్తున్నది. ఇది పూర్తిగా నా జీవితంలో నేను దింపుకొని దాన్ని ఆచరిస్తూ అత్యంత సహజంగా జీవిస్తూ ఊరికి ఆసువుగా పలుకుతున్న మాటలు ఇవి. దీని వెనుక చిన్న అధ్యయనం, నాకున్న సహజ ఆసక్తి. సరే, దీని గురించి ఒక పండితుడితో ఇంకా బాగా చెప్పగలలేమో. విషయం చెప్పగలడం కాదు, అలా నువ్వు జీవించుతున్నావా లేదా అని. అంతవరకైతే నేను చెప్పగలను. నీవు జీవించి అట్లా కదులుతూ అనుభవిస్తూ అక్కడి నుంచి నువ్వు పలవరిస్తేనే అది నిజమైన సనాతన ధర్మం తప్ప ఊరికే ప్రసంగాలు ఇవ్వడం కాదు. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న జీవన మూలానికి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నారు ఈ సరస్సు వైసహ. పార్క్లో పూల మొక్కలు చాలా బాగున్నాయి. తర్వాత చిన్న మోటార్ పెట్టాలనుకుంటున్నా, దాని గురించి అన్వేషిస్తున్నా.
ఆలోచనలు వచ్చాయి కానీ అది ఎలా చేయాలో తెలియక అట్లా ఆగాను. ఎందుకంటే అక్కడ పవర్ లేదు. పవర్ లేకుండా అంటే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, ఇంటర్నెట్లో అన్నీ ఉన్నాయి. బట్ మనం ఏది చేయగలం, మనకి ఏది సులభంగా చేయగలం, డిస్టర్బెన్స్ లేకుండా అన్నది చర్చ నడుస్తున్నది. ప్రస్తుతానికి ఇంతే. మరొకసారి మీ అందరిలో ఉన్న ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నారు ఈ సరస్సు వయసు.